Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఏ దేవత విగ్రహము దేవుని మందసము ముందు బోర్లపడింది? ఆప్షన్ ఏ అష్టారోతు, option B Asherah, option C బయలు, ఆప్షన్ డి దాగోను. సరి అయిన జవాబు దాగోను. అయితే మరునాడు అష్డోదు వారు ప్రాంతకాలమందు లేవగా, ఇదిగో దాగోను యెహోవా మందసం ఎదుట నేలను బోర్లపడియుండెను. కనుక వారు దాగోనును లేవనెత్తి వాని స్థానమందు మరల ఉంచిరి. ఇది సమూయేలు మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నా ప్రాణమా, నీవేల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణయుంచుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేనాయనను స్తుతించెదను. కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదకొండవ వచనం. Have a nice day.